ఇలాంటి కష్టం పగవాడికి కూడా రాకూడదు, ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదు, చిట్టికి కూడా.
అంత కష్టం ఏమొచ్చింది భట్టు?
ఆ ఇదిగో చెప్తా విను. ఒకవైపు నాకెంతో ఇష్టమైనటువంటి శుభ్మన్ గిల్ the prince, ఇంకోవైపు నా స్టూడెంట్ నాకెంతో ఇష్టమైనటువంటి రిషబ్ పంత్. ఇద్దరిలో ఎవరిని లేపాలి, ఎవరి టీంని విన్ చేయించాలి?
రిషబ్ పంత్ నీ స్టూడెంటా?
ఎస్, ఒకరికి కీపింగ్ నేర్పించాను, ఇంకొకరికి బ్యాటింగ్లో టెక్నిక్ నేర్పించాను. ఎక్స్పెరిమెంటేషన్ మొత్తం నేనే చూశాను. యా యురేకా.
ఈ సెల్ఫ్ డబ్బా ఆపుతావా భట్టు?
ఇవాళ ఏంటి April twenty fourth. One second, the god of cricket ring అవుతుంది. Hello Sachin sir, sir sir I'm huge fan of you, the greatest scientist Mister Bhattu. గుర్తుందా? మీ చేత సెంచరీల మీద సెంచరీలు కొట్టించినటువంటి బ్యాట్ నేనే ఇచ్చాను, నేనే పంపాను, గుర్తుంది కదా? Eureka! Happy birthday, happy birthday. ఇంతకీ ఎవరిని గెలిపిద్దాం ఈ రోజున మ్యాచ్లో? ఓ ఓకే,
సచిన్కి నువ్వు ఫోన్ చేయడమా? భట్టు, నీకు ఈ మధ్య సెల్ఫ్ డబ్బా బాగా ఎక్కువైంది.
కనిపెట్టేసావా? Chitti, match today who victory?
Bhattu Bhattu Bhattu, అసలు ఈరోజు మ్యాచ్ ఎవరు గెలుస్తారు?